Good morning. ప్రార్థన. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనములయ్యా. దేవా, రాత్రంతా మంచి నిద్ర దయచేసావయ్యా. ఏ తెగులు మమ్మల్ని అంటకుండా సమీపించకుండా నీ రెక్కల చాటును మమ్మల్ని కప్పవేసాయా. నీకే కోట్లాది వందనములు. ఈ ఉదయకాలపు సమయంలో లేచి ఇలా ఈ మొదటి గడి నీకు అప్పగించడానికి ఇచ్చిన ఈ భాగ్యాన్ని బట్టి నీకు కోట్లాది వందనములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఇదిగో అయ్యా, ఈ సమయంలో ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కొక్కరి జీవితంలో ప్రభా ఈరోజు ఒక మంచి రోజు వలె ఉండాలయ్యా. దేవా, this is the day that's the Lord has made అని వాళ్ళ నోటి నుండి పలికేలా సహాయం చేయ్యా. గొప్ప ఆశీర్వాదాలు మెండుగా వారి రోజు చూడాలయ్యా. దేవా, ఎవరెవరైతే ప్రభువా వారి జీవితం వేదనలో, బాధలో, ఇరుకులో, సమస్యలో వీటి గుండా వెళ్తుందో తండ్రి, నీ చిత్తమైతే వారిని ముట్టమని అడుగుచున్నాం ప్రభువా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఒక అద్భుత కార్యం నువ్వే జరిగించమని అడుగుచున్నాం తండ్రి. ఎవరెవరైతే ఈరోజు ఎగ్జామ్స్ రాస్తున్నారో ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నామయ్యా. దేవా, వారు రాసే ప్రతి ఆన్సర్ కూడా నీవిచ్చిన జ్ఞానంతో వారు రాసేలా సహాయం చేయండి అయ్యా. దేవా, నీ జ్ఞానాన్ని వారికి మెండుగా దయచేయమని అడుగుచున్నా, పొంగి పొర్లేలా సహాయం చేయండి అయ్యా. దేవా, అంతేకాకుండా ఎవరెవరైతే ఈరోజు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నారో, ఎవరెవరైతే కొత్తగా వారి జీవితంలో ఏదైనా నూతనంగా పని ప్రారంభించబోతున్న ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నాం. నీ చిత్తమైతే తండ్రి వారికి నీ అభిషేకం దయచేయమని అడుగుతున్నామయ్యా. దేవా, అంతేకాకుండా యేసయ్యా, ఇదిగో అయ్యా, ఈ రోజు ప్రభువా ఏదైతే బిల్స్ కానీ, ఈఎంఐస్ కానీ, ఫినాన్షియల్గా సంబంధించిన ఏదైనా కూడా ప్రభువా లాస్ట్ డెడ్ లైన్ అయ్యి ఉండొచ్చు, కానీ ప్రభువా సమస్తాన్ని సమకూర్చి జరిగించే దేవుడు నీవే కనుక నీ మీద మేము ఆనుకుంటే సరిపోతుంది కదయ్యా. దేవా, నీ మీద ఆనుకున్న ప్రతి ఒక్కరి గురించి ప్రార్థిస్తున్నాం ప్రభువా. వారి జీవితంలో ఈరోజు ఒక ఆశ్చర్యకార్యాన్ని జరిగించు, వారి జీవితాన్ని మార్చు, వారి కథను మార్చమని అడుగుతున్నామయ్యా. దేవా, ఈ రోజంతటిని నీవే దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. ఆమేన్.